Hi friends, welcome back to our channel Ahaadbhutaha. మీరందరూ kakinada subbayya gari hotel పేరు వినే ఉంటారు కదా. ఆ హోటల్లో one of the special recipe అయిన pesarapunugula curry ఈరోజు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, పెరుగు, వైట్ పేస్ట్, టమాటో ప్యూరీ, కారం, ఉప్పు, కసూరి మేతి, గరం మసాలా, ఆయిల్, జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాజి పువ్వు, pesarapunugulu. ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని 4 to 5 tablespoons oil వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా దినుసులు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకుని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 2 టీ స్పూన్స్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఒక చిన్న కప్పు పెరుగు యాడ్ చేసుకుని బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. అందులోనే టమాటా ప్యూరీ వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ నేను 3 టమాటోస్ తీసుకున్నానండి ప్యూరీ కోసం. టమాటా ప్యూరీ బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతున్న సమయంలో వైట్ పేస్ట్ను వేసుకోవాలి. ఇక్కడ వైట్ పేస్ట్ అంటే జీడిపప్పు, దోసపప్పు ఒక పావు గంట సేపు నానబెట్టుకుని దాన్ని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని పల్చగా గ్రైండ్ చేసుకుని సుమారుగా ఒక కప్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ వైట్ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ మరుగుతున్న సమయంలో 2 టీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే కొద్దిగా కసూరి మెతి యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత అందులో 1.5 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా గ్రేవీ బాగా మరుగుతున్న సమయంలో పెసర పునుకులను యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి.
చూసారా గ్రేవీ ఎంత బాగా చిక్కపడిందో? పునుకులు ఆ గ్రేవీని అబ్జర్వ్ చేసుకుని చూడడానికి చాలా బాగుంది కదండి. వీడియోలో చూపించే విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, simple and tasty pesarapunugula curry ready. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి చాలా అద్భుతంగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. ఆహా అద్భుత.